ఉత్తముడు అన్న పదానికి మరొక అర్థం ఏమి రాయబడిందో తెలుసా? శుభమును మోక్షమును కలుగుజేయువాడు అని. శుభమును మోక్షమును కలుగుజేయువాడు అని. మనం ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నామో ఆ పరిస్థితుల మధ్యలో నుంచి మనకు మోక్షాన్ని ఇవ్వగలిగిన వాడు, మోక్షముతో పాటు శుభవచనాన్ని కూడా ఇవ్వగలిగిన వాడు. ఉత్తముడు అన్న పదానికి అర్థాలు హీబ్రూ వర్షంలో రాయబడి ఉన్నాయి. మరొక అర్థం ఏమిటయ్యా అంటే దయగల అనుగ్రహము చూపగలిగిన వాడు అని రాయబడి ఉంది. దావీదు అంటాడు, మనం ఆరాధించే దేవుణ్ణి గురించి మనం పై పైన తెలుసుకుంటే కాదు, ఆయన్ని రుచి చూడండి. మన క్లిష్ట పరిస్థితుల మధ్యలో మన హృదయాన్ని వెలిగించగలిగిన వాడు, మన క్లిష్ట పరిస్థితుల మధ్యలో దయగలిగినటువంటి అనుగ్రహము చూపగలిగిన దేవుడు, మన క్లిష్ట పరిస్థితుల మధ్యలో ఆయన మన హృదయాన్ని తెప్పరిల్లు కలుగు చేయగలిగిన వాడు, శుభమును మోక్షమును కలుగు చేసే దేవుడు గనుక నేను తెలుసుకున్నాను, మీరు కూడా రుచి చూడండి.